ఏం పేరు? మోడల్ మహేష్. ఎన్నో క్లాస్?
9.
నైన్త్. ఏం చెప్పినారా?
140.
140, 1,40,000, 1,40,000, 1,40,000. ఎవరు?
Takkadapalli.
Takkadapalli, mandal Munpalli, Sangareddy district, Telangana. Number
83 175 33 716.
831753 33 716. పైసలకి ఎన్ని దినాలు?
ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు, నెల రోజులు.
ఎన్ని రోజులు? ఒక నెల రోజులు. ఎన్ని దినాలు అంటే అన్ని దినాలు అని అంటుండు, ఒక నెల. ఇవి ఎవరి ఎర్రై మీయా? ఏ ఊరు అవి? కొంపల్లి మండల్, మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ.
తీసుకో మంచిగా ముంగడికి.
ఎవరండి? కొంపల్లి. రేట్ ఎంత? రేట్ ఎంత?
1,60,000.
1,60,000. ఇక్కడ మలుపు మొక్కలు.
కమల్పేట పట్టుకో రోడ్డు.
నంబర్ అనేది కొంపల్లి ఎంత పీచక్
అరే మళ్ళీ
నంబర్ అనేది
నంబర్ ఇస్తాడు ఇలా పెద్ద పిల్ల.
నంబర్
ఫోన్ నంబర్ అంటే
8919404760. మళ్ళీ ఒకసారి చెప్పు.
8919404760.
8919404760. పైసలకి ఎన్ని దినాలు? పైసలకి ఎన్ని దినాలు ఆగుతారు? ఒక వారం.
వాళ్ళే ఇస్తున్నాం. ఎద్దులు ఇచ్చి 42,000.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.